యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తం అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయము 25వ వచనం చదువుకుందాం. తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేసిన సంగతి వారు గ్రహింతురని అతడు తలంచెను గాని వారు గ్రహింపరైరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, అనుదిన వీక్షకులైనా కావచ్చు, అప్పుడప్పుడు వీక్షకులైనా కావచ్చు, లేదంటే మొట్టమొదటిసారి వీక్షకులుగా ఉన్నవారులారా, దేవుని సేవకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. టీవీ సెట్ల ద్వారా వీక్షకులైన వారులారా, యూట్యూబ్ ద్వారా వీక్షకులైనటువంటి వారులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ సహోదరుణ్ణి, గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ GFI అనేటువంటి సహవాసానికి, చిన్న సహవాసానికి నాయకత్వపు బాధ్యతలు వహిస్తూ ముందుకు సాగుతున్న వ్యక్తిని. అంతేకాకుండా Gideon Mission Church GMC అనేటువంటి ఒక చిన్న సంఘానికి కాపరిగా ఉంటూ ఆయా ప్రాంతాల్లో పరిచర్యను సాగిస్తున్న వ్యక్తిని. నాకు అతిశయించడానికంటూ ఏమీ లేదు. నా అతిశయాస్పదములన్నీ కొట్టివేయబడిన. నేను క్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందు అతిశయపడను. అతిశయింప తగదు కానీ అతిశయింపవలసి వచ్చెను అని పౌలు గారు అన్నారు. అతిశయింప తగ్గకూడదు, అతిశయింపకూడదు. అయినప్పటికీ కూడా నేను అతిశయించాలని ఇష్టపడుతున్నాను, అతిశయించ పడదలుచుకోలేదు, పడ్డం లేదు అని నేను చెప్పగలను. వృధాతిశయాలుగా మన అతిశయాలు ఉండకూడదు. ప్రభువునందు మాత్రమే మనకు అతిశయం ఉండాలి.
SHANTHI TV Nellore అనేటువంటి ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వారుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకి వాళ్ళకి షేర్ చేయండి. ఒకవేళ ఇటువంటి ఛానల్ ఉందనే సంగతి ఇప్పటివరకు తెలుసుకోకపోతే మీరు తెలుసుకున్నారు. అందును బట్టి నేను దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. ఈ శాంతి టీవీ కార్యక్రమాలు రోజు చూడండి. ఇది 24 అవర్స్ ఛానల్ కనుక, 24/7 ఛానల్ కనుక ఈ కార్యక్రమాలు నిరంతరం వస్తూనే ఉంటాయి కనుక ప్రతిరోజు 8 నుంచి 8:30 వరకు ఈ సందేశం మీరు వినొచ్చు. తర్వాత 8:30 నుంచి 9 గంటలకు వేరే వాళ్ళు, తర్వాత ఇలా వరుసగా వస్తూ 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 ఉంటారు. 7:30 నుంచి 8 వరకు ఒకరు, 7 నుంచి 7:30 వరకు ఇలాగా దైవజనులు వస్తూ పోతూ వస్తూ పోతున్నారు. వారిలో నేను కూడా 8 నుంచి 8:30 టైంలో సాయంకాలము ఒక శనివారము 3:30 నుంచి 4 గంటల వరకు, మిగతా రోజులు 4 నుంచి 4:30 వరకు ప్రసారమయ్యేటువంటి ఈ కార్యక్రమం. ఉదయం వచ్చింది ఫ్రెష్ మెసేజ్, సాయంత్రం వచ్చింది ఉదయం చెప్పినటువంటి మెసేజ్ యొక్క రిపీటేషన్ అంతవరకే, వేరేదో మెసేజ్ కాదు. అరే ఉదయం కూడా ఇదే చెప్పాడే, మళ్ళీ ఇప్పుడు కూడా అదే చెప్పాడు అనుకుంటారేమో. ఉదయం ఉందే మళ్ళీ వేస్తున్నారు అంతవరకే తప్ప ఉదయం ఉందే మళ్ళీ చెప్పడం కాదు. ఈ కార్యక్రమాలను మీరు ప్రోత్సహించండి, మీరు ఆదరిస్తున్నారు. ఈ కార్యక్రమాల కోసం ప్రత్యేకంగా ప్రార్థించండి. శాంతి టీవీ వారికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వారికి ఒక పెద్ద మోతాదులో అమౌంట్ కూడా, ధనాన్ని కూడా ఇవ్వాలి. నేను కొన్ని నెలలుగా కట్టకుండా ఇలా కొనసాగుతున్నాను నా ఆర్థికపరమైన ఒత్తిళ్లను బట్టి. ఈ ఒత్తిళ్ళ నుంచి దేవుడు విడిపిస్తాడని నేను భావిస్తున్నాను. ఎందుకంటే పరిచర్యలో నాకు వేరే ఆధారం లేదు, నాకు పరిచర్య మీద తప్ప వేరే ఎటువంటి ఇన్కమ్ సోర్సెస్ లేవు. నేను ఏదో సైడ్ బిజినెస్లు ఏమీ చేయడం లేదు, ఏదైనా జాబ్ చేసుకోవడం లేదు. గత 31 సంవత్సరాలుగా దేవుడు నన్ను ఆశ్చర్యంగా పోషిస్తున్నాడు. యెహోవా ఈరే నా పోషకుడు. నేను జస్ట్ నా ఇంట్రడక్షన్ గురించి చెప్పడానికి చెప్పాను. దేవుడు అన్య కుటుంబంలో ఉండగా నన్ను రక్షించాడని నేను చెప్పడం లేదు, కానీ క్రైస్తవ కుటుంబంలో ఉండగా నన్ను రక్షించాడు. క్రైస్తవ కుటుంబంలో ఉండి కూడా నేను నశించిపోయాను. సిరియన్ ఆర్థోడాక్స్ అనేటువంటి, జాకోబైట్స్ అనేటువంటి కేరళలోనే ఒక డినామినేషన్ సంబంధించిన వాళ్ళం మేము. రక్షణ కానీ, రక్షణ నిశ్చయిత కానీ, రక్షణ ఆనందం కానీ, లేకపోతే ఇటువంటి లేని వాళ్ళంగా ఉన్నాం. కానీ దేవుడు దర్శించాడు. స్తోత్రం.
దేవుడు బలపరిచాడు, రక్షించుకున్న దేవుడు వాడుకుంటున్నాడు అంతవరకే. డినామినేషన్ నుంచి ఆయన బయటికి తీసుకొచ్చాడు, డినామినేషన్ నుంచి డెలివరెన్స్ ఇచ్చాడు. మతము నుంచి అయినా, కులము నుంచి అయినా, డినామినేషన్ నుంచి అయినా, మనకు దేని నుంచి అయినా, పాత స్వభావాల నుంచి అయినా, వాటి నుంచి మనకు డెలివరెన్స్ కావాలి. స్తోత్రం, హల్లెలూయా. డెలివరెన్స్ దేవుడు ఇస్తాడు. Is a deliverer. ఆయన విమోచకుడు. మోషేను విమోచకుడుగా ఉంచినవాడు, నియమించినవాడు. మన జీవితంలో కూడా కొంతమంది విమోచకులని, ఆయనే విమోచకుడై ఆయన విమోచించువాడు. విమోచించువాడు అనేదాన్ని సమరయ భాషలో తాహెబ్ అన్నారు. అనగా one who redeems or delivers. దాన్నే యూదుల భాషలో లేకపోతే హిబ్రూ భాషలో మెస్సియా అన్నారు. అనగా అభిషక్తుడు, అభిషేకించబడి రాబోతున్నవాడు అనేటువంటి ఉద్దేశంతో. ఈ తాహెబ్ అయినా మెస్సియా అయినా ఇద్దరు ఒకటే. స్తోత్రం. సరే, మనం ఇక్కడికి వచ్చేద్దాం విన్నటువంటి విషయాల్లోకి. నిన్న దేవుని ప్రణాళికను గురించి మనం మాట్లాడుకున్నాం. దేవుడు ప్రణాళిక వేసినప్పుడు మనిషితో సంప్రదించి ప్రణాళిక వేయలేదు. కానీ ఆ ప్రణాళికలో మనిషిని ఇన్వాల్వ్ చేస్తాడు. అనగా మనిషిని ఆ ప్రణాళికలో ఒక పాత్రగా చేస్తాడు. అంటే దాని అర్థం, ఈ జగన్నాటకములో, అంటే ఈ మొత్తం ప్రణాళికలో, ఈ విశ్వ ప్రణాళికలో, ఈ సార్వత్రిక ప్రణాళికలో, స్తోత్రం, హల్లెలూయా, నేను పాత్రధారిని, ఆయన సూత్రధారుడు. సూత్రధారుడు వెనకాల ఉండి మొత్తం నడిపిస్తున్నాడు. పాత్రధారి వేదిక మీద ఉండి కనిపిస్తూ నటిస్తూ ఉన్నాడు అంతవరకే. స్తోత్రం, హల్లెలూయా. కానీ పాత్రధారి కన్నా సూత్రధారి is important. దేవునికి కొంతమంది పాత్రధారులు కావాలి. నన్ను కొంతకాలం పాత్రధారిగా భావిస్తున్నాడు ఆయన. ఈ పాత్రధారి యొక్క పాత్ర ఒకరోజు ముగించబడుతుంది. మన role as a character artist would finish one day, కాదా? పాత్రధారులు వెళ్ళిపోతారు, పాత్రధారులు పలాయనం చెందుతారు, కానీ సూత్రధారి మాత్రం స్వర్గంలో మిగిలి ఉంటాడు. సూత్రధారి మాత్రం శాశ్వతంగా ఉంటాడు. స్తోత్రం, హల్లెలూయా.
దేవుని ప్రణాళిక అనేది ఎవరో ఒకరి, ఎవరో కొందరి, ఒక స్త్రీ యొక్కయో పురుషుడు యొక్కయో ప్రావీణ్యం మీద ఆధారపడలేదు. It doesn't depend upon the eloquence or the powerfulness of a person. శక్తి కలిగిన వాళ్ళని నాకు ఇవ్వండి, నేను వాళ్ళని వాడుకుంటాను దేవుడు అనలేదు. బలహీనులను నాకు ఇవ్వండి, నేను వాళ్ళని వాడుకోగలను, వాళ్ళని బలమును అనుగ్రహించి బలపరచగలను అన్నట్టుగా దేవుడు మాట్లాడతాడు. నన్ను బలపరచు అనేది నేను సమస్తము చేయగలను. దేవుడు సమస్తము చేయాలి అంటే, మనం సమస్తము చేయాలంటే మనము దేవుని చేత బలపరచబడాలి. మనల్ని మనమే బలపరుచుకుంటే, మనల్ని ఎవరో ఒకరు బలపరిస్తే మనం కొద్ది పని చేయగలం. కానీ దేవుడు బలపరిస్తే నీ వలన మేము శూరకార్యాలు జరిగిస్తామండి. దేవా, యెహోవా దేవా, నీ వలన మేము గొప్ప కార్యాలు జరిగిస్తాం. నీదు సహాయం వలన సైన్యమును ఎదిరిస్తా నేను. నీ సహాయం వలన ప్రాకారములను దాటిపోదును, ఎక్కిపోదును. దేవుని యొక్క సహాయం, గాడ్స్ హెల్ప్, అది సమయోచితమైన సహాయం, అది ఆశ్చర్యకరమైనటువంటి సహాయము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని ప్రణాళిక ఎలా ఉంటుంది, దేని మీద ఆధారపడి ఉంటుంది అనే దాని గురించి ఆలోచిస్తున్నాం. రెండోది, ప్రతీకారాల మీద ఆధారపడి ఉండదు. It's beyond our emotions. అవునండి, మన యొక్క అనుభూతులు, అనుభవాలు, మన ఉద్రేకాలు, ఉద్విగ్నతలు, ఉద్వేగాలకు అతీతమైన దేవుని కార్యం. స్తోత్రం, హల్లెలూయా. మూడోది, ప్రయత్నాలపై ఆధారపడి ఉండదు. ప్రభు ప్రణాళిక అంటే ప్రజల యొక్క ప్రయత్నాలు కాదు. ఏదో చేసిన తర్వాత, అంతా చేసిన తర్వాత ఇది గాడ్స్ ప్లాన్ అండి అని చెప్పడం కాదు. ముందుగా దేవుని ప్రణాళిక ఉంది, ఆ ప్రణాళికలో మనం పాత్రధారులుగా ఉన్నాము. స్తోత్రం, హల్లెలూయా. ఈ విషయాలన్నీ మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దేవుని ప్రణాళిక హ్యూమన్ ఫ్యాక్టర్స్ మీద ఆధారపడలేదు. హ్యూమన్ నాలెడ్జ్ మీద, హ్యూమన్ ఎమోషన్స్ మీద, హ్యూమన్ ఎడ్యుకేషన్ మీద, హ్యూమన్ ఎఫర్ట్స్ మీద ఆధారపడి ఉండలేదు. కృప మీద ఆధారపడింది. It's based on grace.
దేవుని స్తోత్రం. నాలుగోది, పరాజయంపై అది ఆధారపడి లేదు. మోషే వెళ్ళిపోయాడు, పారిపోయాడు అంటే దేవుని ప్రణాళిక అక్కడితో ఆగిపోయిందని కదా అర్థం. నువ్వు నేను చచ్చిపోయాం అనుకుందాం, లేకపోతే నేనే చచ్చిపోయాను అనుకుందాం, దేవుని ప్రణాళిక అంతటితో ఆగిపోయిందని కాదు. కంటిన్యూ చేయడానికి దేవుడు వేరొక మనిషిని. సౌలు అవిధేయుడుగాను అపనమ్మకస్తుడుగాను ఉన్నాడు, అంత మాత్రానికే దేవుని ప్రణాళిక అక్కడితో ముగిసిందని కాదు. నా హృదయానుసారుడైన ఒక మనుషుడిని నేను కనుగొన్నాను కాదా? ఇప్పుడు ఎవరిని చేయాలి? సౌలుని ఇంతకాలం ఏర్పాటు చేసుకున్నాం, సౌలు బదులుగా ఎవరున్నారు ఎవరున్నారు అని దేవుడు టెన్షన్ పడడం లేదు. దేవుడు సిద్ధపరిచాడు కొంతమందిని, లేదా సిద్ధపరచలేదా? దేవుని ప్రణాళిక మనకు అర్థం కాలేదండి. నువ్వు ఎంత జ్ఞానివైనా దేవుని ప్రణాళిక అర్థం కాలేదు. అందుకని ఎన్ని ప్రశ్నలు చూడండి. థియాలజీ అంటే ఏదైనా కావచ్చు, ఏ రిలీజియన్ థియాలజీ అయినా కావచ్చు, దేవునికి సంబంధించిన స్టడీ, దేవునికి సంబంధించిన ఈ సైన్స్, శాస్త్రం, దీని మీద ఉన్న ప్రశ్నలు ఏ సైన్స్ మీద కూడా ఉండవు. కెమికల్ సైన్స్ మీద, ఫిజికల్ సైన్సెస్ మీద, బయాలజికల్ సైన్సెస్ మీద, లేదా ఇంకా ఏదైనా వాటి మీద ఈ ప్రాబ్లం ఉండదు. కానీ స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క ప్రణాళికను మనం అర్థం చేసుకోవాలి. దేవుని ప్రణాళిక అంటే గాడ్స్ ప్లాన్ అంటే గాడ్స్ will అండి. అంటే అదేదో అనుకునేరు. ప్లాన్ అంటున్నప్పుడు అది ఇంకా రివీల్ కాకుండా, రివీల్ అయినా కావచ్చు, రివీల్ కాకుండా ఉండొచ్చు. నువ్వు ఇలా చేయాలనుకుంటున్నాడు దేవుడు, నేను ఇలా చేయాలనుకుంటున్నాడు దేవుడు అని అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి కాదా? పుస్తకాల ద్వారా ఈ నాలెడ్జ్ని మనం అర్థం చేసుకోలేము. ఆయన బయలుపరచడం ద్వారా, ఆయన తన దయా సంకల్పమును బట్టి మనల్ని కన్నాడు. సంకల్పం, it's the thought of God, the counsel of God, the reasoning of God. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క ప్రణాళిక ఎలా ఉంటుంది అనే దాని గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈరోజు కూడా కొన్ని విషయాలు మనం ఆలోచించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రతిరోజు మనం ఇక్కడికి వచ్చి అంటే మీరు టీవీ ఆన్ చేసి లేదా ఈ కార్యక్రమం కోసం చూస్తున్నప్పుడు దేవుని ప్రణాళిక అని చెప్పడానికి బాగానే ఉంది, వినడానికి బాగానే ఉంది, కానీ ఆ ప్రణాళిక ఎంతమందికి అర్థమైంది?
స్తోత్రం. ఏదో ఎలాగో ప్రవర్తిస్తుంటాడు దేవుడని కాదు, ప్రణాళికాబద్ధంగా ఆయన ప్రవర్తిస్తాడు. ఒకటో ప్రణాళిక, రెండో ప్రణాళిక, మూడో ప్రణాళిక, ప్రణాళిక సంవత్సరాలు అనే మాటలు మనం చూస్తుంటాం. ప్లాన్స్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 25వ వచనం, నిన్న మరియు మొన్న, అనగా నిన్నటి ఎపిసోడ్లోను మొన్నటి ఎపిసోడ్లోను, అనగా 2084 ఎపిసోడ్లోను 2083 ఎపిసోడ్లో కూడా 7వ అధ్యాయం 25వ వచనం నుంచి మనం మాట్లాడుకున్నాం. మరలా ఆ వచనాన్ని ఇంకాస్త లోతుగా ఇంకొద్దిగా ఎక్స్ట్రాగా అదనంగా కొద్దిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. 7వ అధ్యాయం 25వ వచనం.
తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేస్తున్న సంగతి వారు గ్రహింతురని అతడు తలంచెను గాని వారు గ్రహింపరైరి.
దేవుడు దయచేయుచున్న రక్షణ అంటే దేవుడి రక్షణ, దేవుడు అనుగ్రహిస్తున్న రక్షణ, ఎప్పుడో అనుగ్రహించిన రక్షణ అని కాదు. ధాన్యలేమిల నుంచి, కొరత నుంచి, క్షామము నుంచి వాళ్ళని విడిపించి వాళ్ళని రక్షించి ఇప్పుడు ఐగుప్తులో తీసుకొచ్చాడు. ఇప్పుడు ప్రాబ్లం దేవుని ప్రణాళిక గురించి మనం మాట్లాడుకున్నాం. దేవుని రక్షణ, the salvation of God. రక్షించే దేవుడు, భక్షించే దేవుడు కాదు. రక్షించే దేవుడు భక్షించే మనిషి, రక్షించే దేవుడు భక్షించే కాపరి కాదా? దేవుని రక్షణ, రక్షణ దేవునిదే. మోషే ద్వారా రక్షణ కావచ్చు, యేసుక్రీస్తు ద్వారా రక్షణ కావచ్చు. ఇంత గొప్ప రక్షణ కలుగు చేసిన తర్వాత జోనాతాను చనిపోవడం సమంజసమా అన్నట్టుగా మొదటి సమూయేలు గ్రంథంలో 14వ అధ్యాయంలో అనుకుంటాను, అక్కడ ప్రశ్న కనిపిస్తుంది. గొప్ప రక్షణను కలుగు చేసినట్టే యోనాతాను. ఆయా సందర్భాల్లో నాయకులు కొంతమంది రక్షకులుగా ఉన్నారు. అసలు సిసలైన ప్రధాన రక్షకుడైనటువంటి ప్రధాన అర్చకుడు, ప్రధాన యాజకుడు అని అన్నట్టుగా, ప్రధాన కాపరి అన్నట్టుగా ప్రధాన రక్షకుడు, the main or the chief deliverer, దేవుని యొక్క రక్షణ. దేవుడు రక్షిస్తాడు.
దేవుడు వేటి నుంచి మనల్ని రక్షిస్తాడు? ఈ మాట చదివినప్పుడు నాకు ఒక మాట గుర్తొస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం రక్షించబడతాము అని చెప్పబడింది. దేంట్లోంచి? 9వ వచనం, రోమా 5:9, రోమన్స్ 5:9. ఆయన రక్తం వలన, అనగా యేసుక్రీస్తు రక్తం వలన, ఆయన సిలువలో కార్చిన రక్తం వలన, ఇప్పుడు అంటే ఈ సమయంలో, రైట్ now,
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి
అంటే ఈ కాలంలో, అనగా మొదటి శతాబ్దములో నీతిమంతులుగా తీర్చబడి, అనగా నీతి ఆపాదించబడి, అనగా నీతిమంతులని ఆయన ప్రకటించి,
మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము.
మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి, ఉగ్రతలోనే ఉన్నామని కాదు, ఉగ్రత నుంచి మరింత ఎక్కువ ఉగ్రత తెచ్చుకుంటున్నామని కాదు, ఉగ్రత నుంచి రక్షించబడ్డాం. అంటే ఉగ్రతలో లేము మనం ఇప్పుడు, ఉగ్రతలో నుంచి బయటకు వచ్చేసాం, ఉగ్రతను దాటేసాం, ఉగ్రత నుంచి జంప్ అయిపోయాం. యోహాను సువార్త 5వ అధ్యాయంలో నాయందు విశ్వాసం ఉంచువాడు మరణమునందడు, వాడు మరణములో నుంచి జీవములోకి దాటి ఉన్నాడు. అక్కడక్కడ కొన్నిటిని దాటుతుంటాం, ఊర్లు దాటుతుంటాం, గ్రామాలు దాటుతుంటాం, ఇల్లు దాటుతుంటాం. 5వ అధ్యాయంలో రాయబడిన మాట, వాడు రక్షించబడతాడు. 10వ అధ్యాయంలో అనగా యోహాను సువార్త 10వ అధ్యాయంలో వాడు రక్షించబడిన వాడై లోపలికి వస్తూ వెలుపలికి వెళ్తూ మేత మేస్తూ ఉంటాడు. రక్షించబడ్డం అనేది అదొక అనుభవం, అదొక ఫీలింగ్ కాదు. It's an experience, it's not some imagination, ఊహ కాదండి అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పానంటే దేవుని రక్షణ అని చెప్పడానికి చెప్పాను. రక్షించేవాడు దేవుడే, మనిషి రక్షించలేడు. రక్షించాలని ప్రయత్నం చేసినప్పటికీ తాను ఎవరినో గుద్ది చంపి తాను రక్షిస్తున్నాడు, తాను రక్షకుడు అనే ఫీలింగ్ తెప్పించాలని మోషే ప్రయత్నం చేశాడు, అది ఫెయిల్ అయిపోయింది. మీకు నేనున్నాను కదా, నేను చేసుకుంటాను, నేను మై హూనా, నేను ఆదుకుంటాను, నేను నిలబడతాను, నేను హక్కును చేర్చుకుంటాను అని చెప్పచ్చు రాజకీయ నాయకుల్లాగా. ఇటువంటి మోషే ఒకసారి విసిగిపోలేదా? రక్షించాలి అనుకున్న మోషే విసిగిపోలేదంటండి. ఎందుకంటే ఈవేళ నేను కన్నానా ఏంటి, ఎందుకు ఈ తలకాయనప్పులు అని అనలేదా? ఏ ప్రజలను రక్షించాలనుకున్నాడో ఆ ప్రజల ద్వారా తను విసిగిపోయాడు. ఆ ప్రజల నుండి అతనికి రక్షణ కావాల్సిన పరిస్థితి వచ్చింది. రాళ్లతో కొట్టాలనుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి రక్షణ కావాల్సి వచ్చింది.
స్తోత్రం. దేవుని యొక్క రక్షణ. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 25వ వచనం, అది మనం మూలవాక్యం. మనం అర్థం చేసుకోవడానికి 4 విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. 7వ అధ్యాయం 24వ వచనం.
అప్పుడు వారిలో ఒకడు అన్యాయమును అనుభవించుట అతడు చూచి వానిని రక్షించి బాధపడిన వాని పక్షముగా ఐగుప్తును చంపి ప్రతీకారం చేసెను.
స్తోత్రం. ఒకడు అన్యాయము అనుభవించుట చూచి. అన్యాయం అనుభవించడం దేవుని చిత్తం కాదండి. నువ్వు అన్యాయం చేయకూడదు, అన్యాయం అనుభవించకూడదు. నువ్వు అన్యాయము చేసావంటే అన్యాయం అనుభవిస్తావు. నువ్వేం విత్తుతావో దాన్ని కోస్తావు. నేను అన్యాయం చేస్తాను కానీ న్యాయం కావాలంటే అది ఎక్కడ రూల్ అండి? నేనేదో పిచ్చి మొక్కలు విత్తుతాను, నేను మంచి పండ్లు కోసుకోవాలనుకోవడంలో అర్థం ఏంటి? నువ్వు ఏం విత్తుతావో దాన్నే కోసుకుంటావు. పాపాన్ని విత్తి మరణాన్ని కోసుకుంటావు. అంతేనండి. పాపం విత్తినోడు ఏం కోసుకుంటాడు? పాపం విత్తినోడు అంటే పాపం చేసినోడు, చేస్తున్నవాడు, చేయబోయేవాడు ఏం కోసుకుంటాడు? పరిశుద్ధత కాదు దాని ఫలం, దాని ఫలం శిక్షాఫలం. కానీ యేసుక్రీస్తుని అంగీకరిస్తే అది నిత్య జీవం. పరిశుద్ధత కలుగుటయే దానికి ఫలం, దానివల్ల కలిగేటువంటి ఫలం. ఈ మాట కూడా నాకు ఆ మాట గుర్తొస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 22వ వచనం, ఆయనను ఇప్పుడు పాపము నుండి విమోచించబడి దేవుని దాసులైనందున, దాసులు కాబోతున్న దాసులు అయ్యారు. ఎప్పుడు? విమోచించబడినప్పుడు. పాపము నుంచి విమోచించబడిన వాడు పాపానికి దాసుడు కాదు, ఇక విమోచించిన వానికి దాసుడయ్యాడు. పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలం. ఏం ఫలం అంట? ఆత్మఫలం గురించి కాదు, పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలం. దాని అంతం ఏంటి? నిత్యజీవం. పరిశుద్ధత కాకుండా పాపము కలుగుటయే మన ఫలమైతే దాని అంతం ఏంటి? నిత్య నరకం. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మనం కొద్ది జాగ్రత్తగా ఆలోచించాలి అనే దాన్ని చెప్తున్నా. దేవుని రక్షణ ఒకటి, అన్యాయము నుండి దేవుని రక్షణ. రెండోది 7వ అధ్యాయము 25వ వచనం.
తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేస్తున్న సంగతి వారు గ్రహించురని అతడు తలంచును, గాని వారు గ్రహింపరైరి.
వాళ్ళకి అవగాహన రాహిత్యం వచ్చింది, అండర్స్టాండింగ్ లేదు, మందమతులైపోయారు. అసలు ఏంటి ఇతను సడన్గా 40 సంవత్సరాల తర్వాత ఎంట్రీ ఇచ్చాడు, రీ ఎంట్రీ ఇచ్చాడు, ఇచ్చి మళ్ళీ ఇప్పుడు ఒకటిని గుర్తు చంపి ఏంటిదంతా? ఏదో నాకు అర్థమవుతుందండి, ఏదో స్ట్రైక్ అవుతుంది, ఇతన్ని దేవుడు పంపించాడు అనిపిస్తుంది. అతను మంచోడా చెడోడా మనకు అనవసరం, అతను నత్తోడా లేకపోతే వాక్చాతుర్యం కలిగిన వాడని కాదు, ఇతన్ని దేవుడు పంపించాడు, దీని వెనకాల ఏదో ప్లాన్ ఉంది. మనం ఈ భూమి మీద ఉన్నామని ఏదో ప్లాన్ లేదా? ఏదో తిని తాగి జంతువుల్లాగా, పిల్లుల్లాగా, కుక్కల్లాగా బతకడానికి కాదు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంది. అవి తింటున్నాయి, పెళ్లి చేసుకోవడం లేదు కాబట్టి మేటింగ్ చేస్తున్నాయి, వేరే జంతువులతో కలుసుకుంటున్నాయి, పిల్లల్ని కంటున్నాయి, చచ్చిపోతున్నాయి. మన జీవితం కూడా అంతేనా? కుక్క బతుకు లాంటిదేనా మంది? జంతు బతుకు లాంటిదేనా మన జీవితం? కాదు. రెండోది అవగాహన లేదు. రక్షణ గురించిన అవగాహన, రక్షకుడి గురించిన అవగాహన మనకు కావాలి. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 7వ అధ్యాయం 26వ వచనం.
మరునాడు ఇద్దరు పోట్లాడుతుండగా అతడు వారిని చూచి, అయ్యలారా, మీరు సహోదరులు.
చాలండి. ఎందుకు ఈ పోట్లాటలు మీలో మీకెందుకు? మీరు తిరుగుబాటు చేసి ఐగుప్తుల మీద పోరాడుతున్నారు, ఓకే బాగుంది. సహోదరులు సహోదరులు కొట్టుకోవడం తిట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్? శత్రువులు శత్రువులు తిట్టుకుంటున్నారంటే దాన్ని ఓకే, వాళ్ళిద్దరూ చాలా కాలంగా శత్రువులండి, వాళ్ళ మధ్యలో పచ్చగడ్డి వేసినా కానీ బగ్గు అంటుందండి, అంటే అంత మంట, అంత ఉద్రేకాలు, అంత తీక్ష్ణత ఉందని ఉద్దేశంతో. మీకేమైంది అయ్యా? మీరు సహోదరులండి, ఈ సంగతి మర్చిపోయారు. మీరెవరు? వాడిని చంపేస్తాను, నరికేస్తాను అని అంటున్నారు. ఎవరు వాళ్ళు? నీ సహోదరులు కదా. నీ సహోదరుని చంపితే నీకేమొస్తుంది? తన సొంత సహోదరుని చంపినటువంటి కయ్యూనికి ఏమొచ్చిందండి? ఏమైనా లాభం వచ్చిందా? కిరీటం ఇచ్చాడా దేవుడు? నో. ఏమొచ్చింది? దేశ దిమ్మరిగా మారాడు. అంతకుమించి ఏమొచ్చింది? దేశ దిమ్మరిగా మారతావు తప్ప దానివల్ల ఎటువంటి దైవికమైన ఉపయోగం లేదు. స్తోత్రం. మూడోది, అనవసర పోరాటం నుంచి మనకు విడుదల కావాలి. దేవుని రక్షణ నీకు అనవసరమైన పోరాటాల నుంచి, భౌతికమైన పోరాటాల నుంచి కాదు, మానసికమైన పోరాటాలు, అంతర్యుద్ధాల నుంచి, ఆత్మీయమైన యుద్ధాలు. ఎలానగా మనం పోరాడేది శరీరులతో కాదండి, మనం పోరాడేది ఐగుప్తీయులతో కాదు, మనం పోరాడేది మిద్యానీయులతో కాదు, మనం పోరాడేది ఫిలిష్తీయులతో కాదు. మరెవరితో? ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో రాయబడింది. నేను వాటి గురించి చెప్పడం లేదు. మనం అనుకుంటాం మనం వాళ్ళతో వీళ్ళతో పోరాడుతున్నామని, కాదు.
వీళ్ళ వెనకాల పనిచేసే శక్తులతో మనం పోరాడుతున్నాం. నాలుగో విషయాన్ని చెప్పి ముగిస్తాను. 7వ అధ్యాయము 28వ వచనం.
నీవు నిన్న ఐగుప్తుని చంపినట్టు నన్నును చంపదలిచి ఉన్నావా అని అతనిని తోసివేసెను.
అతన్ని తోసివేయాల్సిన అంత అవసరం ఉంది? They pushed him. తోసివేశారంటే రిజెక్ట్ చేశారు ఉదయ అన్నాడు కాదు, నెట్టివేశారన్న అర్థంలో ఇంగ్లీష్ బైబిల్లో చెప్పబడింది. నిన్న ఒకడిని గుద్ది చంపినోడు ఈరోజు నెట్టేస్తుంటే ఎందుకు గమ్ముకున్నాడు? ఒరే, నిన్న రహస్యము ఈరోజు బయటపడిందే, ఒక్క రోజుకే బయటపడిందే ఈ రహస్యం. ఈ రహస్యం దాచబడి ఉండలేదే, ఈ రహస్యం అంతఃపురం దాకా వెళ్తుందే. అమ్మ చేతిలో నాకు చీవాట్లు పడతాయి కదా, తాతయ్య క్రూరుడైనటువంటి తాతయ్య చేతిలో నాకు దెబ్బలు పడతాయి కదా. ఇది అక్కడ భయపడిన పరిస్థితి. స్తోత్రం. అంగీకరించకపోవడం నుంచి మనకు ఒక రక్షణ కావాలి. రక్షకుణ్ణి అంగీకరించడం లేదు, రక్షణ ప్రణాళికను అంగీకరించలేకపోతున్నాం. మనకు రక్షణ అవసరమైంది, దేవుని గొప్ప రక్షణ అవసరమైంది. దేవుని ద్వారా వచ్చే రక్షణ కోసం ఎదురు చూస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.